Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక ఊరిలో నిస్సి అనే చిన్న ఎలుక ఉంది. చిన్నదే కానీ చాలా ముద్దుగా, అందరితో మంచిగా ఉంటుంది. కాని ఓ రోజు ఉదయం ఆమెకు ఎక్కిళ్ళు మొదలయ్యాయి. హిక్ హిక్. తిన్నప్పటినుంచి ఎక్కిళ్లే. మొదట నిస్సికి నవ్వు వచ్చింది. కానీ కొద్దిసేపటికి ఆ ఎక్కిళ్ళు ఆగకపోవడంతో అందరూ విషయం గమనిస్తున్నారు. ఇంట్లో వాళ్లు, పొరుగువాళ్లు అందరూ చెప్పేశారు. "ఓయ్ నిస్సి, పంచదార తిను చాలు, ఎక్కిళ్ళు పోతాయి." నిస్సి వెంటనే పంచదార తింది. తిన్నాక కొన్ని సెకన్లకు ఆశగా చూస్తోంది. హిక్! ప్చ్! ఏమీ పనిచేయలేదు. మరోవాళ్లు చెప్పారు, "బాగా నీళ్లు తాగు. చాలా నీళ్లు తాగితే ఎక్కిళ్ళు ఆగిపోతాయి." నిస్సి ఒకటికి 10 గ్లాసులు నీళ్లు తాగింది. కడుపు బరువైపోయింది. కాని హిక్! ఆహో! మళ్ళీ అదే కథ. ఇంకో ఆంటీ చెప్పింది, "ఊపిరి ఆపుకుని కొంతసేపు ఉండు. అంతే, ఎక్కిళ్ళు మాయం." నిస్సి ఊపిరి ఆపుకుంది, ముఖం ఎర్రబోయింది. కాని అప్పుడే మళ్ళీ హిక్! పాపం నిస్సి. ఎంతగా ప్రయత్నించినా ఎక్కిళ్ళు పోకపోవడంతో చివరికి తన మంచి మిత్రుడు సామ్ దగ్గరికి వెళ్ళింది. "సామ్, నాకీ ఎక్కిళ్ళు." సామ్ నవ్వుతూ చెప్పాడు, "ఏం చేస్తావంటే తలకిందులుగా నిలబడాలి. నాకు ఎప్పుడైనా ఎక్కిళ్ళు వచ్చినా అదే చేస్తాను." నిస్సి వెంటనే ప్రయత్నించింది. తలకిందులుగా నిలబడింది. కాని హిక్! ఆ ఒక్క ఎక్కిళ్లతో బ్యాలెన్స్ పోయి తిరిగి భూమిపై పడిపోయింది. మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. కాని పనికిరాలేదు. ఇంతలో ఫ్రెడీ అనే కప్ప వచ్చాడు. "ఓయ్ నిస్సి, కడుపు మీద చేతితో తడుతూ దూకుతూ ఉండాలి. అలా చేస్తే ఎక్కిళ్లు పోతాయి." నిస్సి ముసిముసిగా నవ్వుతూ అలా చేసింది. దూకుతూ, కడుపు తడుతూ. కాని హిక్! అయ్యా! ఇంకా పనికిరాలేదు. చివరికి నిస్సి నిరాశగా ఇంటికెళ్ళింది. చాలా బాధతో నడుచుకుంటూ వెళుతోంది. ఇంతలో ఆమె చెల్లెలు సోని తనకు తెలియకుండా వెనకాల నుంచి వచ్చి "బూ" అని అన్నది. నిస్సి ఒక్కసారిగా భయపడి కేక వేసింది. "సోని, నువ్వు ఏంటి ఇలా భయపెట్టావు? నాకు ఏం పరిస్థితి ఉందో తెలుసా?" ఆమె కోపంగా చూస్తోంది. కాని అదే సమయంలో తలుస్తోంది. ఓహో!
ఎక్కిళ్ళు పోయాయి. నిస్సి ఆశ్చర్యపోయింది. ఇప్పటిదాకా చేస్తున్న ప్రతి పద్ధతి ఫెయిల్ అవుతుంటే చివరికి సోనీ భయపెట్టడం వలన ఎక్కిళ్లు పోయాయి. నిస్సి వెంటనే సోనీని గట్టిగా హగ్ చేసుకుంది. "సోనీ, నువ్వే నా డాక్టర్. ఎక్కిళ్లు పోయాయి. Thanks." ఇలా చిన్న చెల్లెలు చేసిన పనికి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం దొరికింది. నీతి: చాలా సమస్యలకు కొన్నిసార్లు చింతించినా చిన్న పరిష్కారాలే మేలు చేస్తాయి. అలాగే మనం చేసిన చిన్న మంచి పని ఇతరులకి ఎంత ఉపయోగపడవచ్చో మనకే తెలియదు.